బ్రాండ్ ఇమేజ్ని పెంచడం, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావడం కోసం నెట్వర్క్ ఏర్పాటు చేసుకోవడం లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4 రోజుల దావోస్ పర్యటన విజయవంతంగా ముగిసింది. ఈ 4 రోజులు ఒకవైపు ప్రపంచంలోని ప్రముఖ సంస్థల సీఈఓలు, అధిపతులతో, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరుపుతూనే మరోవైపు రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సుల్లో విరామం లేకుండా పాల్గొని Andhra Pradesh బ్రాండ్ను కార్పొరేట్ దిగ్గజాల్లో బలంగా నాటారు. ప్రపంచ ఆర్థిక సదస్సు వేదికగా ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బృందం విజయవంతమైంది. రాష్ట్రంలోని వనరులతో పాటు నైపుణ్యం కలిగిన మానవ వనరులు, పౌర సేవల్లో టెక్నాలజీ వినియోగం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తదితర అంశాలను సీఎం బృందం కార్పొరేట్ దిగ్గజాల ముందుంచింది. ప్రపంచ దేశాల నుంచి దావోస్కు వచ్చిన పెట్టుబడిదారులను ఆకట్టుకోవడంలో చంద్రబాబు నాయుడు సంపూర్ణంగా సఫలమయ్యారు. వివిధ రంగాలకు చెందిన దాదాపు 15 ప్రపంచ అత్యున్నత వాణిజ్య సంస్థల అధిపతులతో సమావేశమై Andhra Pradesh లో పెట్టుబడులకున్న అవకాశాలను వివరించారు. వాణిజ్య అభివృద్ధికి పారిశ్రామికవేత్తల సహకారం కోసం రాష్ట్రం కొత్తగా తీసుకొచ్చిన పాలసీలు, స్వర్ణాంధ్ర 2047 ప్రణాళికలు, పెట్టుబడిదారులకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాల గురించి వివరించారు. రాష్ట్రానికి వచ్చిన అనుకూలతలను ప్రత్యక్షంగా పరిశీలించాలని వారిని ఆహ్వానించారు. దాంతో పలు ప్రముఖ సంస్థలు రాష్ట్రంలో తమ ప్రాజెక్టులను నెలకొల్పేందుకు ఆసక్తి కనబరిచాయి. స్వయంగా రాష్ట్రంలో పర్యటించి పెట్టుబడుల అంశాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు ఆయా సంస్థలు సంసిద్ధతను వ్యక్తం చేశాయి. దావోస్లో మూడో రోజు గూగుల్ క్లౌడ్ సీఈఓ కురియన్తోనూ చంద్రబాబు భేటీ అయి సర్వర్ల కోసం సొంతగా చిప్ తయారీ డిజైన్ కేంద్రాన్ని విశాఖలో ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని కోరారు. గూగుల్ క్లౌడ్ తన సర్వర్ సప్లై చైన్ అనుసంధానించేలా తయారీ యూనిట్ను ఏపీలో నెలకొల్పాలని థామస్ కురియన్ కు ముఖ్యమంత్రి సూచించారు. సర్వర్ నిర్వహణ సేవల విషయంలో ఏపీని ప్రధాన కేంద్రంగా చేసుకోవాలని అన్నారు. మలేషియాకు చెందిన పెట్రోనాస్ సీఈఓతో భేటీ అయ్యారు. గ్రీన్ అమోనియా ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు పెట్రోనాస్ కాకినాడ ప్లాంట్లో 15,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనుంది. పెట్రోకెమికల్ హబ్గా అవతరిస్తున్న మూలపేటలోనూ అలాగే గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లోనూ భాగస్వామి కావాలని సీఎం ఆకాంక్షించారు. పర్యటనలో చివరిగా దావోస్ వేదికగా ఇండియన్ పెవిలియన్లో ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులతో కలిసి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రాలు పోటీ పడుతున్న టీమిండియాగా పనిచేయనున్నట్లు సీఎం వెల్లడించారు. సుస్థిరమైన వృద్ధి రేటు, ఆధునిక సాంకేతికత, పనిచేసే యువత భారత్ బలమని సీఎం వ్యాఖ్యానించారు. 2047 నాటికి అగ్రగామి ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదుగుతుందని అన్నారు. పునరుత్పాదక విద్యుత్తులో ఏపీ కీలకంగా మారుతుందని తెలిపారు. దావోస్ నుంచి రాష్ట్రానికి తిరిగి వచ్చేంత వరకు సీఎం వివిధ కార్పొరేట్ కంపెనీల ప్రతినిధులతో భేటీ అవుతూనే ఉన్నారు.